మా స్కూల్ మేట్ ప్రసాద్ గారు ఉన్నాడు కదండి, వాడు ఆ మధ్య మ్యారేజ్ బ్యూరో స్టార్ట్ చేశాడండి. అయితే దాని పేరు కళ్యాణం వేవిళ్ళు. కళ్యాణం వేవిళ్ళు బ్రాకెట్లో ఒక క్యాప్షన్ కూడా పెట్టాడు, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు, ఇది క్యాప్షన్. అదేంట్రా అదేం పేరు అన్నాను. సీనుగడు సజెస్ట్ చేశాడురా, మన సీనుగడు సజెస్ట్ చేశాడంటే నువ్వు ఒక వేదాంతివి, వాడో సిద్ధాంతి, ఏం పేరు రాది అన్నాను. అంటే అది కాదురా, మన దగ్గర ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా ఉంటుంది, మన దగ్గర ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా ఉంటుంది, అందుకనే కళ్యాణం వేవిళ్ళు అని పెట్టాం, సూపర్ క్యాప్షన్ అనుకో అన్నాడు. ఇంతకీ తర్వాత ఏం జరిగింది అన్నాను. ఏంటోరా అందరూ అందరూ వేవుళ్ళైన ఆడవాళ్లే వస్తున్నారు, రెండో నెల మూడో నెల ఇలాంటి వాళ్ళే వస్తున్నారు తప్ప ఎవరు ఫ్రెష్ క్యాండిడేట్స్ రావట్లేదురా. పైగా వాళ్ళకి ఫ్రెష్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ లేకపోతే fresh engineering graduates, fresh C A ఇలాంటి అబ్బాయిలు కావాలట. ఎవ్ ఒక్క ఇప్పటి వరకు ఒక్క ఫ్రెష్ క్యాండిడేట్ కూడా రాలేదురా, అందరూ వేవిళ్ళైన ఆడవాళ్లే, అందరూ రెండో నెల మూడో నెల ఇటువంటి వాళ్ళే. మరి క్యాప్షన్ అలా ఉంది, మరి క్యాప్షన్ అలా ఉంది, క్యాప్షన్ మార్చు, ముందు క్యాప్షన్ మార్చు అన్నాను. <laughs>